Hi viewers, welcome to our channel. నేను హిమ. కడితే ఒక బాధ, కట్టకుంటే ఇంకో బాధ అన్నట్టే తయారైంది ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిస్థితి. 4 ఏళ్లుగా దరఖాస్తులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ ఫీజు కట్టకుంటే 4 ఏళ్లుగా ప్రాపర్టీ రిజిస్ట్రేషన్లు కూడా కాలేదు. కొన్న వాళ్ళ పరిస్థితి వర్ణనాతీతంగా ఉండేది. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ మీద 25% డిస్కౌంట్ ఇచ్చిందని ఫీజులు కడదామంటే అది మరో రకంగా తయారైంది. ఎల్ఆర్ఎస్ ఫీజులు కట్టిన తర్వాత స్టేటస్ తెలియక తలలు పట్టుకుంటున్నారు ప్రజలు. ఫీజు చెల్లించిన తర్వాత పరిస్థితి ఏంటి? ప్రొసీడింగ్స్ ఎప్పుడు వస్తాయి? ఇంతకీ కట్టిన డబ్బులు సేఫేనా అంటే ఏదీ తెలియట్లేదు. హెచ్ఎండిఏ పరిధిలోని 7 జిల్లాల పరిధిలో ఎల్ఆర్ఎస్ పథకానికి సంబంధించి 3.2 లక్షల దరఖాస్తులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఈ నెల 31 డిస్కౌంట్ కు లాస్ట్ డేట్ కావడంతో ఆన్లైన్ లో నోటీసులు కూడా పంపుతున్నారు అధికారులు. చాలా మంది కట్టడానికి ముందుకొస్తున్నారు. కానీ ఫీజు కట్టిన తర్వాత ఎలాంటి ప్రొసీడింగ్స్ వెన్నంటే ఇవ్వట్లేదు. కనీసం డబ్బులు కట్టినా రిసిప్ట్ కూడా లాంటిది రావట్లేదు. దీంతో కట్టిన డబ్బులు సురక్షితమేనా అని ఆరా తీస్తున్నారు. అసలు ప్రాసెస్ ఎలా ఉంటుందో ఆఫీసర్లు కూడా క్లారిటీ లేదు. ప్రభుత్వం ఫీజు చెల్లించడం మాత్రమే చెప్పింది. కానీ ఎల్ఆర్ఎస్ సర్టిఫికెట్తో కూడిన ప్రొసీడింగ్స్ వెంటనే ఇస్తామని మాత్రం చెప్పట్లేదు. ఇదే ఇప్పుడు అసలు సమస్యగా మారింది. చేతిలో డబ్బులు లేకున్నా అప్పో సప్పో తెచ్చి ఎల్ఆర్ఎస్ ఫీజు కడితే చివరకు ప్రొసీడింగ్స్ మాత్రం రావట్లేదు. మరి ప్రొసీడింగ్స్ లేకుండా ఆ ఫ్లాట్ అమ్మొచ్చా? అందులో ఏదైనా బిల్డింగ్ కొనుక్కోవడానికి పర్మిషన్ వస్తుందా రాదా అంటే ఆన్సర్ లేదు. ఎవరిని అడగాలో తెలియక ఫీజు కట్టిన వాళ్ళంతా టెన్షన్ పడుతున్నారు. ఇప్పటికే కొందరు డబ్బులు కట్టి ప్రొసీడింగ్స్ రావట్లేదని ప్రచారం చేయడంతో మిగతా వాళ్ళు డబ్బులు కట్టకుండా ఆగిపోతున్నారు. కడితే తమ పరిస్థితి ఏంటో అని టెన్షన్ వారిలో కూడా ఉంది. ఇలా క్లారిటీ లేని ప్రాసెస్తో దరఖాస్తుల్లో కొంతమంది ఆందోళన మొదలైంది. దీనిపై అర్జెంటుగా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. ఇంకోవైపు మాస్టర్ ప్లాన్ లో కూడా చాలా తప్పులుంటున్నాయి. కాల్వలు, చెరువులకు 200 మీటర్ల దూరంలో ఉన్న ప్రాపర్టీలను బ్లాక్ లిస్ట్ లో పెడుతున్నారు అధికారులు. అయితే నీటి పరిధిలో లేకపోయినా సరే తమ ఫ్లాట్లను బ్లాక్ లిస్ట్ లో పెట్టారంటూ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు చెప్తున్నారు. వాటిని ఒకసారి పరిశీలించి బ్లాక్ లిస్ట్ నుంచి తీసేయాలని కోరుతున్నారు. కానీ అధికారులు మాత్రం అటువైపు వెళ్ళట్లేదు. ఇలా బ్లాక్ లిస్ట్ లో ఉన్నాయంటూ దాదాపు 70,000 మంది అప్లికేషన్ చేసుకుంటే వాటికి మోక్షం మాత్రం లభించట్లేదు.